హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫీస్ వర్క్ అయిపోయింది, ఇప్పుడు నా ఏంజల్తో వర్క్ ఉండొచ్చాను అని తన బుగ్గపై ముద్దు పెట్టి, అయినా నువ్వేంటే 6 అడుగుల మగుడిని నేనుండగా చందమామకి లైన్ వేస్తున్నావు అన్నాడు తన్ని అతని వైపుకు తిప్పుకొని లేని ఉక్రోషాన్ని చూపిస్తూ. మొగుడు వర్క్లో ఉంటే డిస్టర్బ్ చేయడం ఎందుకని నా మొగుడిని ఆయనలో చూసుకుంటాను ఉన్నాను అంది అతని మెడ చుట్టూ చేతులేసి. నేను ఎదురుగా ఉండగా ఆయనలో నన్ను చూసుకోవడం ఏంటే తింగరి, డైరెక్ట్గా నిన్ను చూస్తే ఎక్కడ నీకు ముద్దు పెట్టేసి నిన్ను టెంప్ట్ చేస్తానేమో, నీకు వర్క్ డిస్టర్బ్ అవుతుందేమో అని భయం బావా అంది ఇన్నోసెంట్గా కవ్విస్తూనే. ఇలాగనే నువ్వు నన్ను టెంప్ట్ చేసేది అని తన బుగ్గలపై పెదవులు ఆనించాడు. గిలిగింతలు రేపుతున్న అతని మీసంకి సన్నగా నవ్వుతూ సుహాస్ టీషర్ట్ కాలర్ని తన పిడికిలి బంధించింది. మునిపంటితో చిన్నగా కొరికి చెవిపై ఇంకో ముద్దు అద్ది ఇంకా దగ్గరికి లాక్కుంటూ తన నడువంపుల్లో చేతులతో అల్లరి చేస్తుంటే మెల్లగా అతన్ని అల్లుకుపోయింది నిషిత. ఏంజల్, హనీమూన్కి వెళ్దామా అని అడిగాడు హస్కీగా. ఊహు అంటూ తలని అడ్డంగా ఊపుతూ అతని మెడవంపుల్లో మొహాన్ని దాచింది. ఎందుకు అని అడిగి క్లియర్గా కనిపిస్తున్న తన మెడవంపుల్లో ముద్దు పెట్టాడు ఈసారి. ఖుషి ప్రెగ్నెంట్ కదా, తనకి కేరింగ్ అవసరం కదా, తనని చూసుకోవడానికి ఇంట్లో చాలామంది ఉన్నారు ఏంజల్ అంటూనే తన పెదవులు ప్రయాణాన్ని భుజం వరకు తీసుకొచ్చాడు. అయినా వద్దు, నాకు ఎక్కడికి రావాలని లేదు, కావాలంటే కొన్ని రోజుల తర్వాత వెళ్దాం పక్కానా? అయితే అప్పటి వరకు మన బెడ్రూమ్లోనే మనకి హనీమూన్ అంటూనే తన్ని రెండు చేతులతో ఎత్తుకొని లోపలికి వెళ్ళి బాల్కనీ డోర్ క్లోజ్ చేశాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసిన నిషిత ప్రేమగా సుహాస్ పెదవులు అందుకుంటే పెదవుల సంఖ్యలు విడవకుండా తన్ని బెడ్పైకి చేర్చి అలాగే అల్లుకుపోయాడు. రోజులు గడుస్తుండగా మంచి రోజులు లేవని పెట్టాడు. ముహూర్తం వద్దు అనుకోవడంతో నితిన్ నిత్యాల నిశ్చితార్థానికి ఇంకొన్ని రోజులు వాయిదా పడితే రక్షిత నిత్యాల బాండింగ్ కొంచెం కొంచెం పెరగడం స్టార్ట్ అయింది. ఇంకోవైపు కుషిత ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేస్తే నితిన్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు. అతనికి నిత్య సపోర్ట్గా నిలిచింది. ఐదో నెల రావడంతో కొంచెం పైకి వచ్చిన పొట్టని తడుముకుంటున్న కుషితని చూసి బ్యాక్ హగ్ చేసుకున్నాడు సామ్రాట్. ఏంటి బాబా, ఏమైనా కావాలా అని అడిగింది అతని స్పర్శను ఫీల్ అవుతూ. నీ బొజ్జలో ఉన్న నా కూతుర్ని ఫీల్ అవ్వడం కావాలి అన్నాడు అతను తనని పెట్టుకున్నప్పుడే లోపల ఉన్న బేబీ ఈ తన్నడాన్ని ఫీల్ అవుతూ.
కూతురు కాదు కొడుకు, మనకి ముందు బాబు పుడతాడు, అచ్చం నీ పోలికలతో. కాదు పాపే పుట్టాలి, కావాలంటే పాపని నెక్స్ట్ ప్లాన్ చేసుకుందాం బాబా అంటూ వెనక్కి తిరిగి గారంగా అడిగింది. నో, నాకు ముందు పాపే కావాలి, తనకి మన ఇద్దరి పోలికలు రావాలి, నాకు ముందే బాబే పుడతాడు చూడు అంది అలకగా. నీ అలక తర్వాత, ముందు నన్ను బేబీని ఫీల్ అవ్వనివ్వు అంటూ తనని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టి పొట్ట మీద ఉన్న చీరని పక్కకి నెట్టి బేబీ ఉన్న చోట ముద్దు పెట్టాడు. అతని తల కుషిత నిమురుతుంటే సామ్రాట్ అలాగే పొట్టపై బేబీకి ముద్దులు పెడుతూ ఆ బేబీని ఫీల్ అయ్యాడు. బాబా ఏంటి ప్రిన్సెస్, నాకెందుకో భయంగా ఉంది, ఈ సంతోషం నాకెప్పుడుంటుందా? తలెత్తి చూసిన అతనికి దిగులుగా ఉన్న కుషిత మొహం కనిపించేసరికి తన పక్కన పడుకుని, ఎందుకే భయం, నేను లేనా? నేనుండగా నీకు మన బేబీకి ఏం కాదు, నువ్వెవ్వరి గురించి కానీ దేని గురించి కానీ ఆలోచించి మనసుని మైండ్ని పాడు చేసుకోకు అని తలపై ముద్దు పెట్టాడు. ఆకలిగా ఉంది బాబా. ఈ మధ్య కుషిత టైం ప్రకారం కాకుండా ఎప్పుడంటే అప్పుడు తింటుంది. ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉండటం సహజమే కాబట్టి మీనాక్షి గారు తనకేం కావాలో అడిగి మరీ ఎప్పటికప్పుడు వేడివేడిగా చేసి పెడుతున్నారు. కానీ ఇప్పుడు ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళాక అడిగింది, ఏం తింటావు? స్పైసీగా బిర్యానీ తినాలనుంది బాబా. ఎవరిని డిస్టర్బ్ చేయలేను, నాకు వంట రాదు, ఎలా? ఆర్డర్ చేయి బాబా, అవుట్ సైడ్ ఫుడ్ నీకు మంచిది కాదే, ప్లీజ్ బాబా, ఒక్కసారే కదా తినేది. సరే అని ఫోన్ తీసిన అతన్ని చూసి అలాగే ఐస్ క్రీమ్ కూడా అని చెప్పింది. The great princess చెప్పాక చేయకుండా ఉంటానా అని తను అడిగినవి ఆర్డర్ పెట్టి కిందికి వెళ్దాం పదా అని తనని తీసుకొని వెళ్ళాడు. వాళ్ళు వెళ్ళిన 10 నిమిషాలకు డెలివరీ బాయ్ రావడంతో ఫుడ్ తీసుకొని లోపలికి వచ్చి ప్లేట్లో సర్వ్ చేసి తనకి తినిపిస్తుంటే చిన్నపిల్లల టేబుల్ పైన కూర్చొని తినడం స్టార్ట్ చేసింది. మెల్లగా తినవే, పొలమారుతుంది, ఫాస్ట్గా తినకు, ఆకలి బాబా అని చెప్పి సామ్రాట్ చెప్పినట్టు పొలమారుతుందని మెల్లగా తినింది. అన్నయ్య వదిన మీరు ఇక్కడేం చేస్తున్నారు, బిర్యానీ తింటున్నారా అని అడిగాడు. అక్కడికి వచ్చిన సుహాస్ ప్లేట్లో చూసి, నీ వదిన ఆకలంది, ఆర్డర్ పెట్టాను, నువ్వేంటి కిందకొచ్చావు? వాటర్ కోసం వచ్చానురా అన్నాడు ఖాళీ బాటిల్ చూపిస్తూ. నువ్వు కూడా తిను సుహా, బిర్యానీ చాలా బాగుంది అని కుషిత చెప్పేసరికి నిజమా అని తన నోట్లోకి వెళ్ళే ముద్దని అతని నోట్లో పెట్టుకున్నాడు సుహాస్. రే అక్కడ ఇంకా ఉంది కదా, ఇదే కావాలా అని విసుక్కున్నాడు సామ్రాట్. బిర్యానీ టేస్టీగా ఉందంటే ఒక ముద్ద తిన్నాను, తప్పా వదినా అని అడిగాడు ఇన్నోసెంట్గా. ఏం తప్పు కాదు, కానీ నీ ప్లేట్ తెచ్చుకో, ఇంకో ప్లేట్ ఎందుకు, ఈ ప్లేట్లోనే తింటాను అని సామ్రాట్తో బలవంతంగా తినిపించుకుంటూ కుషితతో ముచ్చట పెట్టాడు. అదే టేబుల్ పైన వదిన పక్కన కూర్చొని, ముందు విసుక్కున్న సామ్రాట్కి తమ చిన్నతనం గుర్తొచ్చింది. ఇలాగే కుషితకి తినిపిస్తుంటే నాకు కూడా అంటూ సుహాస్ వచ్చేవాడు. అతని తర్వాత నిషిత కూడా తినిపించుకుంటూ అడిగేది. అది గుర్తొచ్చి నవ్వొచ్చింది అతనికి. కానీ పైకి కనిపించనివ్వలేదు. సుహా, వాటర్ కోసం వచ్చి ఇక్కడే ఉన్నావేంటి? ఇక్కడేం చేస్తున్నావు అంటూ వచ్చిన నిషితకి అక్కడ దృశ్యం కనిపించి పైకి నవ్వేసింది.